chiranjeevi గారు అండ్ అలాగే balakrishna గారి ఎపిసోడ్ ఇప్పుడు ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. అలాంటి దీనికి సంబంధించి ఏబిఎన్ ఆర్కే గారు కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు. అంటే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన balakrishna గారు అలా అమర్యాదగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అండ్ అలాగే సభాపతి ఆపలేదా అలా మాట్లాడుతున్నప్పుడు అంటూ కూడా ఏబిఎన్ ఆర్కే గారు కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు. ఏమంటారు సార్ అసలు ఈ టాపిక్ గురించి?
నందమూరి balakrishna ఆయన శాసనసభలో చేసినటువంటి వ్యాఖ్యలను ఎవరు సమర్థించరు. ఏంటి కాకపోతే ఒకటి, అక్కడ balakrishna వ్యాఖ్యలు ఏ ఉద్దేశంతో చేశారు అంటే తను కమ్యూనికేషన్లో కొంత వీక్ కావచ్చు. ఆయన ఏంటి, ఆన్ స్క్రీన్ ఒక రకంగా ఉంటారు, ఆఫ్ స్క్రీన్ ఆయన సరిగ్గా తన యొక్క వ్యక్తీకరణ ఏది, ఆ భావ వ్యక్తీకరణ లోపాలు వీళ్ళందరి పాలిట వరాలుగా మారుతున్నాయి అన్నమాట. ఏది తను అన్నది అక్కడ తీసుకున్నది తనకు జరిగిన అవమానం ఆయన క్వశ్చన్ చేశారు. కందుల దుర్గేష్ కూడా ఆయన ప్రశ్నించారు, ఏంటి అప్పుడు చిరంజీవికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవమానించింది, ఇప్పుడు మీ ప్రభుత్వం, ఇక్కడ మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా మరి నన్ను అవమానించింది అన్నట్టుగా ఆయన ఆవేదన. అందులో ఏది తన పేరేదో 9వ పేరుగా పెట్టారంట ఎఫ్డిసికి సంబంధించినటువంటి ఆహ్వానితుల లిస్ట్లో. మరి నందమూరి balakrishna అంటే మరి ఆయన పేరు మొదటి పేరు పెట్టినా పెట్టకపోయినా మరి 2, 3 పేర్లలో పెట్టాల్సినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఏంటి పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత, ఆయన దగ్గర దగ్గర మరి ఒక 50 ఏళ్ళు ఆయన సినీ జీవితం మొన్నే జరుపుకున్నట్టున్నారు అనేక ఇది. అట్లాంటిది ఆయన పేరు 9వ పేరుగా పెట్టడం ఏంటి, నాకు అవమానం కాదా అనేది ఆయన ఉద్దేశం. అది కమ్యూనికేట్ చేయటంలో ఈ కామినేని శ్రీనివాస్ గారు ఏదో అప్పటి ఇది తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అవమానం గురించి. దాని గురించి చిరంజీవి జరిగిన అవమానం మీద ఆయన మాట్లాడితే తనేమన్నారు, ఎవడు గట్టిగా మాట్లాడలేదనో ఏదో అన్నాడు. ఎవడు గట్టిగా మాట్లాడలేదు అనేది వెళ్ళిన బృందంలో అందరినీ ఉద్దేశించి గత కొన్ని రోజులుగా జరుగుతుంది దీని మీద చర్చ. ఎవరు దాన్ని సరిగ్గా విశ్లేషించట్లేదు, ఎవరు దాన్ని సరిగ్గా ప్రజలకు తెలియజేయట్లేదు. అది చిరంజీవిని ఉద్దేశించి అన్న మాట కాదు. వెళ్ళింది చిరంజీవి ఒక్కడేనా? ఆ టీంలో చిరంజీవి ఒక్కడే ఉంటే ఎవడు అన్న మాట ఆయనకే వర్తిస్తుంది. ఆయన వెళ్ళిన టీంలో అనేక మంది ఉన్నారు, రాజమౌళి ఉన్నారు, ఇంకా బోల్డు మంది ఉన్నారు కదా. ఏది అలీ వచ్చాడు, పోసాని కృష్ణమురళి ఉన్నట్టున్నాడు, నారాయణమూర్తి ఉన్నాడు, ఒక టీమ్గా వెళ్ళింది, మహేష్ కూడా వెళ్ళినట్టున్నాడు. అంటే ఎవడు గట్టిగా మాట్లాడలేదు అంటే మనం ఆ వ్యాఖ్యను సమర్థించట్లేదు. అదే ఆ బృందంలో ఎవరు గట్టిగా మాట్లాడలేదు, ఎవరు గట్టిగా మాట్లాడలేదు అనేది మీకు ఎలా వెళ్ళిపోయింది?
చూసావా? ఎవరు ఎవడు ఎంత తేడా, ఒక అక్షరం.
చాలా తేడా ఉంది.
వెళ్ళినాళ్లలో గట్టిగా ఎవరూ మాట్లాడలేదు అనేది ఆయన భావం. కానీ మరి తడబడ్డారో, మరి నాలుక కొంచెం అటు ఇటు అయిందో, అదేంటి ఎవడు గట్టిగా మాట్లాడలేదు అనేసరికి గందరగోళం చేసి పారేస్తారు. chiranjeevi గారు అసలు ఆయన బయట ఎక్కడో విదేశాల్లో నుంచి ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యి ఒక లేఖ ఒకటి వదిలినట్టున్నాడు. ఆ లేఖ గతంలో ఎందుకు వదలలేదు? ఇప్పుడు ఈ ఒక్క ఎవడు అనే పదం chiranjeevi తో లేఖ విడుదల చేయించింది. ఆ రోజు మరి పవన్ కళ్యాణే మాట్లాడాడు. ఏమని, మా chiranjeevi కి జరిగిన అవమానం, ఆయన లేచి నుంచుని చేతులు మొక్కుతూ నీకు ప్రాధాయపడే పరిస్థితి ఆయన కల్పిస్తావా అని ఎవరు తిట్టారు?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ తిట్టారు. పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు chiranjeevi ఎందుకు లెటర్ రాయలేదు, chiranjeevi ఎందుకు కామెంట్ చేయలేదు అనేది కూడా గతంలో అనేక మంది మాట్లాడారు. సరే, ఇప్పుడు ఇంకా అంతా అప్రస్తుతం. ఏది ఇదంతా ఏంటి, వడ్ల గింజలో బియ్యపు గింజ, లేకపోతే బియ్యపు గింజలో వడ్ల గింజ. ఇప్పుడు బ్రహ్మాండంగా నిన్న ఆటో ఏంటిది, ఆ ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం పెట్టారు కదా.
అవును సార్. అవును.
కొండల గింజలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు చంద్రబాబు, లేకపోతే పవన్ కళ్యాణ్, లోకేష్. చూసావా పవన్ కళ్యాణ్ లోకేష్ ఎలా ఉన్నారు?
చూసాను సార్, చూసాను.
లోకేష్ పవన్ కళ్యాణ్కి గార్లెండ్ చేస్తుంటే అసలు పవన్ కళ్యాణ్ ఎలా నవ్వుకుంటున్నాడు, ఓజీ గురించి ఎలా మాట్లాడాడు చంద్రబాబు.
అవును, ఓజీ నినాదాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గురించి.
అంటే ఒకటి, వీళ్ళ మధ్య ఆ సమన్వయం దెబ్బతీయాలని, కూటమి పొత్తుని బ్రేక్ చేయాలని జగన్మోహన్ రెడ్డి మాత్రం కట్టెలు బాగా పెడుతున్నాడు.
సరే.
కాకపోతే ఆ కట్టెలే మండట్లేదు. భారీగా వర్షాలు పడుతున్నట్టున్నాయి, తడిసిన కట్టె వాడుతున్నట్టున్నాడు.
<laughs> ఓకే.
కొంచెం పొడి కట్టె తెచ్చుకోమను, ఏది కొంచెం పొడి కట్టె తెచ్చి మంట పెడితే బాగా మండుద్ది. కానీ జగన్కి ఆ సలహా ఇచ్చేవాడు కూడా ఎవరు లేరు అనుకుంటా. ఒకటి, ఏదో రకంగా పవన్ కళ్యాణ్ని చంద్రబాబుకు దూరం చేస్తే తప్ప నాకు బతుకు లేదు, నా పార్టీకి బతుకు లేదు అనే ఒకే ఒక స్థిరాభిప్రాయానికి వచ్చి వాళ్ళ మధ్య బ్రేక్ చేయాలని చూస్తున్నాడు. ఇది ఇప్పుడు కాదు,
అండ్ వైసీపీ నేతలు కూడా సార్ ఈ టాపిక్ ని, ఈ విషయాన్ని చాలా అడ్వాంటేజ్ గా తీసుకొని వాళ్ళు కూడా కొన్ని ఆరోపణలు చేయడము, కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏమంటారు సార్ దీని గురించి?
ఇంకంతే. ఏది ఎవరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆవు మరి గట్టును మేస్తే దూడ పొలంలో మేస్తుంది ఏదో అంటారు. అసలు జగన్ సరిగ్గా ఉంటే వైసీపీ సోషల్ మీడియా లేకపోతే ఆయన పార్టీ కార్యకర్తలు నాయకులు సరిగ్గా ఉండక ఏం చేస్తారు?
అవును.
అక్కడ అతనే దారి తప్పితే వీళ్ళంతా కూడా దారి తప్పినట్టు పరిస్థితే. జగన్ మేలు కోసమే వీళ్ళందరూ కూడా పాపం ఏదో రకంగా మళ్ళా జగన్ని తీసుకురావాలి, వైసీపీని అధికారంలో తేవాలని వాళ్ళు నానా పాట్లు పడుతున్నారు. ఇవన్నీ ఏవి వర్కౌట్ అయ్యేటట్టుగా లేదు. ఎందుకంటే ఆటో డ్రైవర్ల సేవలోనే మనం చూసాం కదా నిన్న డయాస్ మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఏ విధంగా ఉన్నారు.
అవును.
వీళ్ళు ఎంత బ్రేక్ చేయాలని చూస్తే, వాళ్ళ మధ్య ఎంత ఎడం చేయాలని చూస్తే వాళ్ళంత దగ్గర అవుతున్నారు. మరి నాయన వాళ్ళ మధ్య తంపులు పెట్టడం మానేసి వాళ్ళని బాగా దగ్గర చేయండి, విడిపోతారు.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
అంటే ఇప్పుడు ఈయన పేరే రివర్స్ రెడ్డి కదా, రివర్స్ గేర్లో వెళ్ళమని చెప్పండి.
అవును. హ్మ్.
ఏది అబ్బా చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు అంటే చాలా ఇష్టం, ఇట్లా మాట్లాడమని
హ్మ్. హ్మ్.
దెబ్బ గ్యాప్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే సార్. నమస్తే.
నమస్తే.